అందరికీ నమస్కారం. నమో వీరబ్రహ్మణే, నమో విశ్వకర్మనే. నా పేరు విశ్వనాథాచారి, మైదుకూరు కాన్స్టిట్యున్సీ, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు సెప్టెంబర్ 17వ తేదీ అనగా విశ్వకర్మ భగవానుని యజ్ఞ మహోత్సవం జరుగుతున్నటువంటి రోజు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కుటుంబానికి పెద్ద దిక్కు అయినటువంటి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు కూడా ఈరోజు కావడం భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈరోజు పండుగ రోజు. అదేవిధంగా విశ్వకర్మ బంధుమిత్రులందరికీ కూడా ఈరోజు పండుగ రోజు. ఈ శుభ పరిణామానికి ఈరోజు అమరావతిలో ఏదైతే మనకు భూమి పూజ అమరావతి భూమి పూజ జరిగినటువంటి స్థలంలో ఉద్దండి రాయనపాలెం ఈరోజు ఇక్కడ యజ్ఞ మహోత్సవానికి, అంటే విశ్వకర్మ భగవానుని యజ్ఞ మహోత్సవాన్ని చేసుకోవడం జరిగింది. ఈ యజ్ఞ మహోత్సవానికి భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా వారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర నలుమూలల నుంచి విశ్వకర్మ సోదరులందరూ ఈరోజు రావడం జరిగింది. విచ్చేసినటువంటి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముందుండి నడిపినటువంటి బంగారు బాబు అన్నగారికి, అదేవిధంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు రంగాల గోపి అన్నగారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ యొక్క రాష్ట్ర నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాతో పాటుగా రామోజీ కామాచార్యులు గారు, అదేవిధంగా కోసూరి గాయత్రక్క గారు, అదేవిధంగా భట్ట సత్యనారాయణ గారు, లకనవరపు భోగేశ్వరరావు గారు, అదేవిధంగా తుంపాల సాయికృష్ణ అన్న గారు కూడా మనతో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకో విషయం తెలియజేయాలి. ఈరోజు బాపట్ల జిల్లా బీజేపీ అధ్యక్షులు బంగారు బాబు అన్నగారికి కూడా ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సభాముఖంగా అన్నకు ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమో వీరబ్రహ్మణే, నమో విశ్వకర్మనే. జై.